ఎక్కడెక్కడికో తీసుకెళ్లి ఏదేదో చేసేసుకుందాం నీ లైఫ్ చివరికి ఇప్పుడు చేతులు ఎత్తేస్తావు నా వల్ల కావటం లేదు నేను ఎంత కంట్రోల్ అవుదామన్నా ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా నా జీవితం నా వశం లేకుండా అయిపోయింది చివరికి ఒక ఘోరమైన ముగింపే నాకు నా జీవితానికి నెమ్మది లేదు అనే పరిస్థితిలోకి వెళ్ళిపోయి ఉండొచ్చు అయితే నీకు కూడా ఏసయ్య మెల్లని స్వరం వినిపిస్తున్నాడు నా ప్రియ కుమారుడా నా ప్రియ కుమారి భయపడదు నీ జీవితం నీ చేయి దాటిపోయి ఉండొచ్చు కానీ నా చెయ్యి అప్పటికీ దాటిపోదు నీ జీవితం నీ చేతులు లేసి నా వైపు చూస్తున్నావు కదా నేను నా కంట్రోల్లో తీసుకున్నా నీ లైఫ్ నే నీ కలివి కాని విన్నో నేను సాధించగలుగుతాను నువ్వు నెరవేర్చాలనుకున్నవి నెరవేర్చలేకపోయినా విన్నో నేను నెరవేరుస్తాను